నమస్కారం, సిటీ న్యూస్ కి స్వాగతం. ఈనాటి వార్తా విశేషాలు. క్యాన్సర్ వ్యాధిపై ప్రతి ఒక్కరూ అవగాహన పెంచుకోవాలని, ముందస్తు పరీక్షల ద్వారా క్యాన్సర్ వ్యాధిని అరికట్టవచ్చని వింజరం ప్రాథమిక ఆరోగ్య కేంద్రం వైద్యాధికారి డాక్టర్ కె మురళీధర్ అన్నారు. జాతీయ క్యాన్సర్ అవగాహన దినోత్సవం సందర్భంగా పోలవరం మండల కేంద్రంలో క్యాన్సర్ పై విజయం స్కానింగ్ తో సాధ్యమనే నినాదంతో స్థానిక పంచాయతీ కార్యాలయం నుండి ఏటిగట్టు సెంటర్ వరకు ర్యాలీ నిర్వహించి ప్రజలకు అవగాహన కల్పించారు.
ఆరోగ్యానికి సురక్ష, ఆరోగ్యానికి రక్ష, ఆరోగ్యానికి రక్ష, ఆరోగ్యానికి రక్ష, ఆరోగ్యానికి సురక్ష, ఆరోగ్యానికి సురక్ష. క్యాన్సర్ పై విజయం, స్క్రీనింగ్ తో సాధ్యం. క్యాన్సర్ పై విజయం, స్క్రీనింగ్ తో సాధ్యం. క్యాన్సర్ పై విజయం, స్క్రీనింగ్ తో సాధ్యం. స్క్రీనింగ్ తో సాధ్యం. స్క్రీనింగ్ తో సాధ్యం. స్క్రీనింగ్ తో సాధ్యం. క్యాన్సర్ పై విజయం, స్క్రీనింగ్ తో సాధ్యం. క్యాన్సర్ పై విజయం, స్క్రీనింగ్ తో సాధ్యం. క్యాన్సర్ పై విజయం, స్క్రీనింగ్ తో సాధ్యం.
పోలవరం ఆంధ్రప్రదేశ్ కాంగ్రెస్ కమిటీ ఆధ్వర్యంలో పార్టీ నాయకులు రాజనాల మనోహర్ కార్యకర్తలను ఉద్దేశించి రానున్న రోజుల్లో క్షేత్రస్థాయిలో ప్రతి కార్యకర్త ప్రజలకు అందుబాటులో ఉండాలని, అలాగే రానున్న రోజుల్లో పోలవరం నియోజకవర్గంలో ఉన్న 7 మండలంలో ప్రతి గడప గడప కాంగ్రెస్ జెండా ఎగురవేయాలని కార్యకర్తలతో పార్టీ ముఖ్య నాయకులతో మాట్లాడడం జరిగింది. ఈ కార్యక్రమంలో బండి భాస్కర్రావు, కార్యకర్తలు, నాయకులు తదితరులు పాల్గొన్నారు.
పోలవరం నియోజకవర్గంలో ఉన్నటువంటి 7 మండలాల కాంగ్రెస్ పార్టీని బలోపేతం చేయడానికి విద్యావంతులు, అనుభవజ్ఞులు, కాంగ్రెస్ పార్టీ పట్ల విశ్వాసం ఉన్నటువంటి క్యాడర్ ఇవాళ తరలి రావడం జరుగుతుంది. భవిష్యత్తులో పోలవరం నియోజకవర్గానికి ఎక్కువగా కాంగ్రెస్ పార్టీని బలోపేతం చేయడానికి క్యాడర్ పెరిగే అవకాశాలు ఉన్నాయి. అలానే పోలవరం నియోజకవర్గం ఉన్నటువంటి సమస్యలన్నీ కూడా గ్రామ స్థాయిలో, క్షేత్రస్థాయిలో పరిశీలన చేసి ఎక్కడైతే సమస్య ఉందో అక్కడ పోలవరం నియోజకవర్గం యొక్క కాంగ్రెస్ పార్టీ క్యాడర్ అందరికీ న్యాయం జరిగే వరకు కూడా ఈ యొక్క పోరాటం ఆగదని, అలాగే కేంద్ర ప్రభుత్వం మోడీ గారు చేస్తున్నటువంటి ఈ ఓటు చోరీ, ఈ ఓటు దొంగతనాన్ని కూడా ఆగదని, అలాగే.
చేసి మన కోఆర్డినేటర్ బండి భాస్కర్ని బలోపేతం చేయడంలో మీరందరూ కూడా ఉండండి.
ఏదైనా చిన్న చిన్న విషయాలు ఉంటే మనం అందరం కలిసి మాట్లాడుకుందాం, మనం అందరం ఒక కుటుంబం, అది మాత్రం గుర్తుపెట్టుకుంటేనే మరి కాంగ్రెస్ పార్టీ మనుగడ సాగిస్తాం. కాబట్టి కాంగ్రెస్ పార్టీ కోసం అందరం కూడా ఏ భేషజాలు పెట్టుకున్నా పార్టీని గెలిపించడంలో ఇప్పటి నుంచే, ఎందుకంటే మీకు అక్కడ తెలంగాణలో కూడా కొంచెం హుషారు ఉంటుంది, దాని మీద ఇంకా కొంచెం ప్రత్యేకంగా అవసరమైతే దృష్టిని కూడా దాని మీద పెట్టుకుని మనందరం కలిసి పనిచేద్దాం. కాంగ్రెస్ పార్టీని గెలిపి రాహుల్ గాంధీని ప్రధాని చేయడంలో మనందరం కూడా మన పాత్ర ఉంది అనిపించుకుని మనం కూడా భాగస్వాములే అనే విధంగా మనం అందరం పనిచేయాలని నూతనంగా వచ్చినట్టు కొత్తగా జాయిన్ అయిన అందరూ కూడా ప్రత్యేకంగా.
ఏలూరు జిల్లా నార్వే పర్యటనలో ఉన్న ఏలూరు ఎంపీ పుట్టా మహేష్ కుమార్ ట్రోమ్సోలోని నార్వే సీఫుడ్ కౌన్సిల్ ప్రధాన కార్యాలయాన్ని సందర్శించారు. అలాగే నార్వేలో ఆక్వారంగం అభివృద్ధి, సముద్ర ఆధారిత ఉత్పత్తుల వాణిజ్యం లాభదాయకంగా నడిపిస్తున్న తీరును అక్కడ అధికారులను అడిగి తెలుసుకున్నారు. మార్కెట్లలో నార్వేజియన్ సముద్ర ఆహార విలువను పెంచడానికి ఆక్వా పరిశ్రమలతో కలిసి కౌన్సిల్ పనిచేస్తున్న విధానాన్ని ఆసక్తిగా విన్న ఏలూరు ఎంపీ భారతదేశం, ముఖ్యంగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఆక్వా రంగం అభివృద్ధికి ఎంతో అవకాశం ఉందని, దీనిపై తన పర్యటనలో దృష్టి పెట్టాలని మంత్రి నారా లోకేష్ చెప్పిన విషయాన్ని నార్వే అధికారులకు తెలియజేశారు. ఏలూరు జిల్లా జంగారెడ్డిగూడెంలోని రోటరీ క్లబ్ హాల్ నందు ఆంధ్రప్రదేశ్ రైతు సంఘం వారు నిర్వహించిన జిల్లా 23వ మహాసభలు ఘనంగా జరిగాయని, ఈ మహాసభలో రైతు సంఘం జిల్లా కార్యదర్శి కె శ్రీనివాస్ మాట్లాడుతూ ధాన్యం, కోకో, కొబ్బరి ఆయిల్, ఫామ్, మొక్కజొన్న తదితర పంటలపై గ్రీన్ ఫీల్డ్ హైవే, సాగునీటి ప్రాజెక్టుల సమస్యలపై చర్చించడం జరిగిందని చెప్పారు. అలాగే ఈ కార్యక్రమంలో రాష్ట్ర అధ్యక్షులు వి కృష్ణయ్య, ప్రధాన కార్యదర్శి కె ప్రభాకర్ రెడ్డి, సీనియర్ నాయకులు వై కేశవరావు, జిల్లా అధ్యక్షులు కట్టా భాస్కర్రావు తదితరులు పాల్గొన్నారు.
అయినా సరే మన మహాసభని మనం ఇచ్చిన వాస్తవంగా మనం 30వ తారీఖున జరపాలి. తుఫాను నేపథ్యంలో ఈ మహాసభను వాయిదా వేసి ఈరోజు మనం జరుపుకుంటా ఉన్నాం. ఇది మహాసభ ఉద్దేశాలన్నీ కూడా మన రాష్ట్ర నాయకులు కూడా వచ్చారు కాబట్టి వారు కూడా చెప్పాం. కాబట్టి మనం షెడ్యూల్ ప్రకారం నివేదిక ఏదైతే ఇచ్చారో దాంట్లో చర్చలు ఇట్లాంటివి కూడా ఉంటాయి. ఆ విషయాలన్నీ కూడా తర్వాత మాట్లాడుకోవడం జరుగుతుంది. జోహార్ రైతు ఉద్యమ వీరులకు, జోహార్ రైతు ఉద్యమ వీరులకు.
ఈరోజు రైతు సంఘం జిల్లా మహాసభని ఏలూరులో నిర్వహించడం జరిగింది. ప్రధానంగా జంగారెడ్డిగూడెంలో నిర్వహించడం జరిగింది. జంగారెడ్డిగూడెంలో జరుగుతున్న ఈ మహాసభలోనే అనేక రైతాంగ సమస్యలను చర్చించాము. ఒక నివేదిక రూపంలో అనేక అంశాలు చర్చించడం జరిగింది. ఇవాళ అన్ని పంటల రైతులు ఈ మహాసభలో పాల్గొన్నారు. దాదాపు 20 మండలాల రైతులు ఈ మహాసభలో పాల్గొనడం జరిగింది. ఈ మహాసభ జయప్రదంగా జరుగుతున్నది. ప్రధానంగా ఈ జిల్లాలో ఉన్న రైతాంగం ఎదుర్కొంటున్న అనేక సమస్యల్ని మేము చర్చించాము. ప్రధానంగా కోకో, కొబ్బరి, ఆయిల్ పాము, మిర్చి, పొగాకు, కూరగాయలు, పూలు, పత్తి, మొక్కజొన్న, ఇతర అన్ని పంటల రైతుల సమస్యలు చర్చించడం జరిగింది. భవిష్యత్తులో ఈ సమస్య మీద కూడా పెద్ద ఎత్తున రైతాంగాన్ని సమీకరించి పోరాటాలు చేయాలని చెప్పేసి మనం భావించాం. ఈ రోజు రైతాంగం యొక్క సమస్యలు తీవ్రమవుతా ఉన్నాయి. సాగునీటి ప్రాజెక్టు పూర్తి కాలేదు, చింతలపూడి ఎత్తిపోతల పథకం పూర్తి కాలేదు, తాడిపూడి ద్వారా ఇవ్వాల్సిన నీళ్లు ఇవ్వడం లేదు. కాబట్టి ఈ సాగునీటి ప్రాజెక్టు కూడా పూర్తి చేయాలని చెప్పేసి కూడా ఈ మహాసభ చర్చించడం జరిగింది. ప్రధానంగా భూసేకరణ రైతులు నష్టపోతా ఉన్నారు, భూములు కోల్పోతా ఉన్నారు. కాబట్టి భూసేకరణ వ్యతిరేకంగా కూడా పెద్ద ఎత్తున ఆందోళన చేస్తా ఉన్నాం. భవిష్యత్తులో రైతు రక్షణ, వ్యవసాయ రంగ పరిరక్షణ కోసమే రైతు సంఘం తన ఉద్యమాన్ని కొనసాగించాలని చెప్పేసి ఈ మహాసభ చర్చించడం. ప్రధానంగా కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల యొక్క విధానాల వల్ల రైతులు ఆత్మహత్యలు చేసుకుంటున్నారు, అప్పుల పాలైపోతా ఉన్నారు. కనీసం కష్టపడి పండించిన పంటలు కనీసం ధరలు కూడా రావడం లేదు. మరి ఇట్లాంటి పరిస్థితుల్లో మద్దతు ధరలు గ్యారంటీ చట్టం కోసం భవిష్యత్తులో మరిన్ని పోరాటాలు చేయాలని చెప్పేసి కూడా ఈ మహాసభలో మేము నిర్ణయించుకున్నాం. కాబట్టి జిల్లాలో అన్ని పంటల రైతులు రైతు సంఘం చేస్తున్న కృషికి అనుగుణంగా రైతు సంఘంలో చేరి ఆ రకంగా సంఘాన్ని బలోపేతం చేయాలని, గ్రామ స్థాయి నుంచి జిల్లా స్థాయి వరకు ఈ సంఘాన్ని మరింత బలోపేతం చేసే దానికోసమే ఈ మహాసభలో చర్చ జరిగి, కాబట్టి అన్ని గ్రామాలకు అన్ని మండలాలకు విస్తరించే విధంగా మేము ప్రణాళిక రూపొందించుకున్నాం. కాబట్టి భవిష్యత్తులో రైతాంగ సమస్య మీద క్షేత్ర స్థాయి వరకు, గ్రామ స్థాయి వరకు రైతులకు వస్తున్న అన్ని సమస్యల మీద పెద్ద ఎత్తున ఆందోళన, పోరాటం.
ఏలూరు జిల్లా జంగారెడ్డిగూడెం కార్తీక మాసం మూడో శనివారం సందర్భంగా భక్తులతో ఘనంగా జరిగిందని, అలాగే పారిజాతగిరి ప్రదక్షిణ, గోకుల తిరుమల పారిజాతగిరి శ్రీ వెంకటేశ్వర స్వామివారి దేవస్థానం వేకువజామున సుప్రభాత సేవ, తోమాల సేవ, ఆరాధన, తీర్థ ప్రసాద గోష్ఠి అనంతరం భక్తులకి విశేషమైన అలంకరణలో స్వామివారికి అధిక సంఖ్యలో దర్శనమిచ్చారని, అలాగే భక్తులు జిల్లా నలుమూలల నుండి నరసాపురం, ఏలూరు, పాలకొల్లు, రాజమండ్రి, రావులపాలెం వివిధ ప్రాంతాల నుంచి భక్తులు అధిక సంఖ్యలో స్వామివారి గిరి ప్రదక్షిణలో పాల్గొని స్వామివారి కొండపైకి కాలినడకన కంకణ ధారణ చేసుకుని 7 కొండలు గిరి ప్రదక్షిణ చేసి ప్రత్యేక దర్శనం, ప్రత్యేక అష్టోత్తర పూజలు జరిపించుకుని మొక్కుబడులు చెల్లించుకున్నారని ఈవో కలగర శ్రీనివాస్ తెలిపారు.
దర్శనం చేసుకుని నడుస్తూ ఉండండి, ఆగకూడదండి. గిరిప్రదక్షిణ వారు దర్శనం చేసుకుని నడుస్తూ ఉండాలి.
నడవాలి. నడవాలి.
జిల్లా టి నరసాపురం మండలం బొర్రంపాలెం గ్రామంలో వెంచేస్తున్న శ్రీ బాట గంగానమ్మ తల్లి అమ్మవారి ఆలయ 22వ వార్షికోత్సవాలు ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా శనివారం బొర్రంపాలెం వల్లంపట్ల గ్రామంలో గ్రామోత్సవం ఘనంగా నిర్వహించి మేళతాళాలు కరగా డబ్బు తీర్మాన్ విచిత్ర వేషధారాలు అమ్మవారి ఊరేగింపు ఘనంగా నిర్వహించారు. జంగారెడ్డిగూడెం వాస్తవ్యులు కేఎస్ఆర్ లాడ్జ్ నిర్వాహకులు శ్రీ కాసర్ సోమిరెడ్డి ఆధ్వర్యంలో నిర్వహించారు. ఆదివారం అమ్మవారి ఆలయం వద్ద అన్నదాన కార్యక్రమం నిర్వహించి వివిధ సంఖ్యలో భక్తులు వచ్చి అమ్మవారిని దర్శించుకోవాలని కోరారు.
నరసాపురం మండలం దొరంపాలెం గ్రామంలో వేంచేసి ఉన్న శ్రీ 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 పాట గంగానమ్మ అమ్మవారి 22వ వార్షిక మహోత్సవాలు ఘనంగా నిర్వహిస్తున్నారు. ఈ వార్షిక మహోత్సవాల్లో భాగంగా ఈరోజు అమ్మవారి ఊరేగింపు గ్రామోత్సవం ఘనంగా నిర్వహించారు. ఈ గ్రామోత్సవంలో భాగంగా తీన్మార్ డప్పులు, గరగడప్పులు, అలాగే విచిత్ర వేషధారణతో అమ్మవారిని గ్రామోత్సవంలో తీసుకెళ్లారు. భక్తులందరూ కూడా భక్తి శ్రద్ధలతో అమ్మవారిని దర్శించుకున్నారు. అలాగే ఈ వార్షికోత్సవంలో భాగంగా అమ్మవారి ఆలయం వద్ద రేపొద్దున అఖండ అన్న సమారాధన నిర్వహిస్తున్నారు. ఈ అఖండ అన్న సమారాధనకి అందరూ ఇచ్చేసి ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయాల్సిందిగా, అలాగే అమ్మవారి కృపకు పాత్రలు కావాల్సిందిగా కోరుకుంటూ సెలవు.
ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. మరొక బులెటిన్లో మళ్ళీ కలుద్దాం. నమస్కారం.